ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు మీకా గ్రంథమును ధ్యానం చేయుచూ ఉన్నాం. మీకా గ్రంథములో 3వ అధ్యాయంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. మీకా గ్రంథాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆ దినాల్లో ఇశ్రాయేలీలు యూదావారు ఎలా ఉన్నారు, వారి యొక్క ఆత్మీయ స్థితి, వారి యొక్క సమాజంలో వారి ప్రవర్తన యావత్తు దేవునికి విరోధంగాను అపవిత్రంగాను ఉంది. అందువలనే ప్రభువు మీకా భక్తుని యొక్క నోటికి ఆయన యొక్క వాక్కును అందించి ప్రకటింప మొదలుపెట్టుటకు ఈ యొక్క ప్రత్యక్షత అనుగ్రహించి ఉంటున్నాడు. మీకా 3:1. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నేను ఇలాగూ ప్రకటించి తిని, యాకోబు సంతతి యొక్క ప్రధానులారా, ప్రధానులతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయుల అధిపతులకు తెలియచేస్తూ ఉన్నాడు ప్రకటన. భక్తుడైన మీకాకు ఈ బాధ్యత అప్పగించాడు ప్రకటించమని. కాబట్టి మీకా ప్రవక్త ఇలాగూ ప్రకటించుట మొదలుపెట్టి ఉన్నాడు. యాకోబు సంతతి యొక్క ప్రధానులారా అని పిలుస్తూ ఉన్నాడు. సామాన్యమైన ప్రవక్త, వారు అధిపతులు, వారు ప్రధానులు అయినప్పటికీ దేవుని యొక్క వాక్కు దైవజనుడు ప్రవక్తకు ప్రభు అందించినప్పుడు ఆ ప్రభు ఏది చెప్పితే అది ఖచ్చితంగా పలకవలసిందే. ఆ విధంగా పలుకుతూ ఉన్నాడు. యాకోబు సంతతి యొక్క ప్రధానులారా, ఇశ్రాయేలీయుల అధిపతులారా, ఆలకించుడి అని దేవుని యొక్క ప్రత్యక్షతను తెలియచేస్తూ ఉన్నాడు. న్యాయము ఎరిగి ఉండుట మీ ధర్మమే కదా. న్యాయము ఎరిగి దానిని జరిగించుట మీ ధర్మమే.
I said, Hear, I pray you, O heads of the Jacob, and you princes of the house of Israel. Is it not for you to know judgment? న్యాయము ఎరిగియుండుట, ఆ న్యాయమును జరిగించుట అది మీ కర్తవ్యమే కదా, అది మీ ధర్మమే కదా, అది మీ విధే కదా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. యాకోబు సంతతి వారి ప్రధానులారా, ఇశ్రాయేలీయుల అధిపతులారా, న్యాయమును మీరు తృణీకరించుచు దుర్నీతిని నీతిగా ఎంచుచూ ఉన్నారు. మీకా 3:9 చూసినప్పుడు న్యాయమును దుర్నీతిగా ఎంచి దుర్నీతిని నీతిగా ఎంచువారు. వీరు తమకు ఇష్టము వచ్చిన రీతిలో న్యాయమును వారు జరిగించుచూ ఉన్నారు. Hear this, I pray you, you heads of the house of Jacob, the princes of house of Israel, and abhor judgment and prevent all equity. దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క న్యాయ విధి ఎరిగి ఉండి కూడా ఆ ధర్మమును జరిగించని వారుగా ఉన్నారు. అందువల్ల మీకా 1:2లో ఇలాగూ సెలవిచ్చి ఉన్నాడు, సకల జనులారా ఆలకించుడి, భూమి నీవును నీలో ఉన్న సమస్తమును చెవియొగ్గి ఆలకించుడి. ప్రభువుకు యెహోవా మీ మీద సాక్ష్యము పలుకుచూ ఉన్నాడు. మాకు తెలియదనుకుంటారా? ఆ దేవుడు చూడలేదనుకుంటారా? దేవుడు వినలేదు అని అనుకుంటారా? ఆయన మీకు సాక్ష్యము, మీ మీద సాక్ష్యము ఆయనే పలుకుతూ ఉన్నాడు. పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. ఇది ఎంత భయంకరమైన విషయము, ఆలోచన చేద్దాం. Hear all ye people of Israel, Jacob, hearken, O earth and all therein. ప్రభు కాలపాన్ చేస్తున్నాడు, భూమి మీద ఉన్న సమస్త జనులారా ఆలకించుడి అని. న్యాయము ఎరిగి ఉండి దానిని జరిగించకపోవడమే అధర్మము, అన్యాయము, అక్రమము, తిరుగుబాటు. ఆలోచన చేద్దాము. ఈ రోజున ప్రపంచమంతా కూడా దేవుని యొక్క విధులు ఎరిగి, దేవుని యొక్క చిత్తము కూడా ఎరిగి, దేవుడు ఏది ఇష్టపడతాడు, ఏది ఇష్టపడతాడు ఎరిగి ఉండి కూడా దాన్ని జరిగించకుండా గర్వాంధులై దానిని దాటివేస్తూ ఉన్న విధానము ప్రజల్లో చూస్తున్నాము. భయభీతులు లేని స్థితి, ప్రభువుని ప్రేమించని స్థితి, వారి యొక్క పిలుపును గ్రహించని స్థితి, వారు పరిశుద్ధులు అయి ఉన్నారు. ఇశ్రాయేలు వారు దేవుని యొక్క సొత్తు అయిన ప్రజలు అయినప్పటికీ కూడా వారి యొక్క పిలుపును, వారి యొక్క ఎంపికను, వారు దేవుని యొక్క బిడ్డలు అన్న సంగతి జ్ఞప్తికి రావటం లేదు. అందువలన వారు న్యాయ విధులు ఎరిగి ఉండి కూడా న్యాయమును జరిగించకుండా అక్రమమునే, తిరుగుబాటునే ప్రేమించుచూ ఉన్నాడు. అందుకనే దేవుడు కీర్తన 82:1 దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, జాగ్రత్త సుమి, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచూ ఉన్నాడు. తీర్పు జాగ్రత్త ఎదురుగా ఉంది. నువ్వు తప్పనిసరిగా తీర్పులో అకౌంట్ ఇవ్వాల్సిందే. ఎంతకాలం మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల వారి పక్షము, భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు? How long will you judge unjustly and accept the persons of the wicked? కాబట్టి వికెడ్ పీపుల్ని, భక్తిహీనులను వీరు అంగీకరిస్తున్నారు. వారిని వారి యొక్క మేలును కోరుతూ ఉన్నారు, వారికి న్యాయము తీరుస్తూ ఉన్నారు. అయితే ఎవరికి అన్యాయం చేస్తున్నారు ఈ అధిపతులు, ఈ యాజకులు? వీరేం చేస్తున్నారు? పేదలకు, తల్లిదండ్రులు లేని వారికి అన్యాయము చేస్తూ న్యాయము తీర్చక ఉన్నారు. ఆలోచన చేద్దాము. పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమగల వారికి దీనులకు న్యాయము తీర్చుడి అని దేవుని యొక్క లేఖనాలు బోధిస్తున్నాయి, ఘోషించుచూ ఉన్నాయి. Defend the poor, poor పీపుల్ని డిఫెండ్ చేయండి, వారి పక్షంగా వ్యాజ్యమాడండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. Defend the poor and fatherless, do justice to the afflicted and needy. ఆలోచన చేద్దాము. దరిద్రులను నిరుపేదలను విడిపించండి. కబంధ హస్తములలో అపవాది వాడి యొక్క అనుచరులు పట్టుకుని వారిని బంధించి ఉన్నారు, వారిని చీల్చుచూ చెండాడుతూ ఉన్నారు. వారిని విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. Deliver the poor and needy and rid them out of the hands of the wicked. జనులకు తెలివి లేకుండా చేస్తున్నారు, బుద్ధి లేకుండా చేస్తున్నారు. వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు. దేశమునకున్న ఆధారములన్నీ కూడా ఈ కార్యములను బట్టి, వీరి భక్తిహీనతను బట్టి, అక్రమమును బట్టి, తిరుగుబాటును బట్టి అదురుచూ ఉన్నాయట.
ఆలోచన చేద్దాము, ఆలోచన చేద్దాం. ఘనులైన వారి యొద్దకు పోయేదను, వారితో మాట్లాడేదను. వారు యెహోవా మార్గమును తమ దేవుని న్యాయ విధిని ఎరిగిన వారే ఉందురు కదా అని నేను అనుకుంటుని. యాజకులతో, అధిపతులతోనూ, రాజులతో నేను మాట్లాడతాను, వారికి న్యాయ విధులు తెలుసు కదా, యెహోవా మార్గము తమ దేవుని న్యాయ విధి వారు ఎరిగి ఉన్నారు కదా అని నేను అనుకున్నాను. యిర్మీయా భక్తుడు ప్రవచిస్తూ ఉన్నాడు అని నేను అనుకుంటుని. అయితే ఒక్కడును తప్పకుండా వారు కాడిని విరిచిన వారును కట్లను తెంపుకొనిన వారుగా ఉన్నారు. దేవుని యొక్క కాడిని విరిచిన వారుగా, దేవుని యొక్క కట్లను తెంపుకున్న వారుగా ఉన్నారు. I will get them on to the great men and will speak unto them, for they have known the way of the Lord and the judgment of their God. But these have altogether broken the yoke and burst the bonds. ఆలోచన చేద్దాం. కాబట్టి నీలోని ఇశ్రాయేలు ప్రధానులందరూ తమ శక్తి కొలది నరహత్య చేస్తూ ఉన్నారు. దానిలో అధిపతులు లాభము సంపాదించుటకై నరహత్య చేయుటలోను మనుషులను నశింపచేయుటలోను వేటను చీల్చు తోడేళ్ల వలె ఉన్నారు. వేటను తీల్చు తోడేళ్ల వలె. యాకోబు సంతతి వారి ప్రధానులారా, ఇశ్రాయేలు అధిపతులారా, న్యాయమును తృణీకరించుచు దుర్నీతిని ఎంచువార్లారా, ఈ మాట ఆలకించండి. మోసము చేయువాడా, వాడిగల మంగల కత్తి వలె నీ నాలుక నాశనము చేయ ఉద్దేశించుచూ ఉన్నది. మేలు కంటే కీడు చేయుటయే నీతి అని పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టము. నీతి పలుకుట నీకు ఇష్టం లేదు. ఆలోచన చేద్దాం. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనము నాశనకరములైన మాటలే నీకు ఇష్టము. ఇది అక్కడ ఉన్న యాజకులు, ప్రధానులు, ఇశ్రాయేలుల అధిపతులు, రాజుల యొక్క స్థితి దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. జ్ఞాపకం చేసుకుందాం. వారు ఎంతో దేవుని అతిక్రమించుచూ ఉన్నారు. దేవుని యొక్క కార్యములను విర్రవీగిన దుష్టత్వము ద్వారా మితిమీరిపోయి ఉన్నారు. ఆలోచన చేద్దాం. ఇటువంటి స్థితిలో ఉన్న మీకు దేవుడు న్యాయము తీర్చడా? పగ తీర్చుట ఆయన పని. ఆయన న్యాయము తీర్చు దేవుడై ఉన్నాడు. నేను ఇలాగు ప్రకటించితిని, యాకోబు సంతతి యొక్క ప్రధానులారా, ఇశ్రాయేలు అధిపతులారా, ఆలకించుడి. న్యాయం ఎరిగియుండుట మీ ధర్మమే కదా. అయినను మేలు అసహించుకొని కీడు చేయ ఇష్టపడుదురు. నా జనులు చర్మము ఊడదీసి వారి ఎముకల మీద మాంసము చీల్చుచుందురు.
ఆలోచన చేద్దామండి. అనేక మందిని చూసినప్పుడు చాలామంది దేవుని బిడ్డలే అంటారు, దేవుని యొక్క సేవకులే అంటారు. కానీ నిరుపేదలను, దిక్కులేని వారిని, అనాథలను బహుభయంకరమైన శ్రమల పాలు చేస్తూ ఉన్నారు. బహుభయంకరంగా శ్రమల పాలు చేసి వారికి ఇష్టానుసారంగా పనులు మొత్తి వారిని చాలా భయంకరమైన దురవస్థకు గురి చేస్తూ ఉన్నారు. ఆలోచన చేద్దాం. ఇది ఎంత భయంకరమైన స్థితి మనము గమనించవలసిన వారమై ఉన్నాము. ఆలోచన చేద్దాము. నా జనుల మాంసమును భుజించుచు వారు తినవలసిన మాంసము వీరే తింటూ ఉన్నారు. వారి చర్మమును ఒలిచి వారి ఎముకలను విరిచి ఒక్కడు కుండలో వేయు మాంసమును ముక్కలు చేయునట్లు బానలో వేయు మాంసమును వారిని తుత్తనీలుగా పగలగొట్టి ఉన్నారు. అనగా వారిని శ్రమ పెడుతూ ఉన్నారు, వారిని హింసించుచూ ఉన్నారు, వారిని తుత్తునీలుగా చేసి ముక్కలు ముక్కలుగా చేస్తూ ఉన్నారు అని దేవుడు సెలవిస్తున్నాడు. వారు దుర్మార్గత అనుసరించి నడుచుకొని ఉన్నారు కనుక వారు యెహోవాకు మొర్రపెట్టినను ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా తన్ను మరుగు చేసుకొనును. ఆ విధంగా ఆ కాలములో ఇశ్రాయేలులు చేసిన భయంకరమైన అతిక్రమములను బట్టి, దుర్మార్గ క్రియలను బట్టి, దుష్కార్యములను బట్టి ప్రభువు తన్ను తాను మరుగు చేసుకున్నాడు, మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఆలోచన చేద్దాము. దాదాపు 400 సంవత్సరాలు మాట్లాడలేదు. ఆహారము నములుచు సమాధానమును ప్రకటించువారు. ఆహారము తింటూనే దేవుని వాక్యాన్ని సమాధానమని ప్రకటిస్తున్నారట. ఒకడు తమ నోట ఆహారము పెట్టని యెడల అతని మీద యుద్ధం ప్రకటించువారునై నా జనులను పొర పెట్టు ప్రవక్తలను గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా. ఈ విధంగా దేవుని యొక్క చిత్తాన్ని, పవిత్రమైన దేవుని యొక్క కార్యమును, పరిశుద్ధమైన దేవుని యొక్క ప్రకటనను, వాక్యమును పరిశుద్ధంగా వారు ఉచ్చరించకుండా ఆహారము నోట్లో పెట్టుకొని సమాధానమని ప్రకటిస్తూ ఉన్నారట. అట్టి వారి కొరకు మీకు దర్శనము కలగకుండా రాత్రి కమ్మును, మీకు దర్శనము కలగకుండా రాత్రి కమ్మును, ఉగ్రత సోద చెప్పకుండా మీకు చీకటి కలుగును. ఇట్టి ప్రవక్తలకు సూర్యుడు కనబడకుండా అస్తమించును. ఇక సూర్యుడు ఉదయించుడు, ఇక అస్తమయమే. అనగా దేవుని యొక్క ప్రకాశము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రకాశం ఉండదు.
పగలు చీకటి పడినప్పుడు దీర్ఘదర్శులు సిగ్గునందుదురు. అవును, దీర్ఘదర్శులకు దేవుని యొక్క ప్రత్యక్షత కనబడదు. సోదెగాండ్రు తెల్లబోదురు. దేవుడు తమకు ప్రత్యుత్తరం ఇయ్యకుండా చూచి నోరు మూసుకుంటారు. విర్రవీగిన దుష్టత్వముతో భయము వణుకు లేకుండా ప్రవచించిన విధానం, దేవుని యొక్క వాక్యమును ప్రకటించిన విధానము దేవుడు చూసి మౌనముగా తన్ను తాను దాచుకున్నాడు. ఇక దేవుడు వారితో మాట్లాడకుండా చూసి ప్రజలందరూ కూడా అందరి ఎదుట నోరు మూసుకొని ఉన్నారు. నేనైతే యాకోబు సంతతి వారికి తమ దోషమును, ఇశ్రాయేలులకు తమ పాపమును కనుపరచుటకై యెహోవా ఆత్మావేశము చేత బలముతోనూ తీర్పు తీర్చు శక్తితోనూ ధైర్యముతోనూ నింపబడిన వాడనై ఉన్నాను. ఎవరు? మీకా. మీకా ఏమంటున్నాడు? నేనైతే అంటే మీకా అయితే యాకోబు సంతతి వారి యొక్క దోషమును, ఇశ్రాయేలు చేస్తున్న పాపమును వారికి ప్రకటించుటకై, కనుపరచుటకై యెహోవా దేవుని యొక్క ఆత్మావేశము చేత బలముతోనూ తీర్పు తీర్చు శక్తితోనూ ధైర్యముతోనూ నింపబడిన వాడనై ఉన్నాను. దైవజనులారా, మీకా వలె దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి బలముతో శక్తితో దేవుని యొక్క వాక్యమును ప్రకటించి దేవుని యొక్క తీర్పును తెలియచేయాల్సిన వారమై ఉన్నాము. ధైర్యముగా నిలబడవలసిన వారమై ఉన్నాము. మీకా ఎంత మాదిరిగా ఉన్నాడు ప్రవక్తలకు, దైవజనులకు. But truly I'm full of power by the Spirit of the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ ఆవేశముతో నింపబడిన వాడుగా మీకా భక్తుడు ఉన్నాడు. And the judgment and of might to declare the Jacob his transgression and of Israel sin. యాకోబు సంతతి వారి యొక్క దోషము, ఇశ్రాయేలు వారి యొక్క పాపము కనుపరచుటకై యెహోవా ఆత్మ ఆవేశము చేత బలముతో తీర్పు తీర్చు శక్తితో ధైర్యముతో నింపబడిన వాడుగా ఉన్నాను అని తన గూర్చి సాక్ష్యము ఇస్తూ ఉన్నాడు మీకా భక్తుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున ఇట్టి మాదిరి మనకు కావాలి. దైవజనులు ఇటువంటి శక్తి కలిగిన వారై ఉన్నది ఉన్నట్టుగా పాపములను, వారు చేస్తున్న అతిక్రమములను చూపించి వారు పశ్చాత్తాపపడినట్టుగా, ప్రభు వైపు తిప్పునట్టుగా దైవజనులు కావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. జనుల ప్రధానులు ఏం చేస్తున్నారు? లంచం పుచ్చుకుంటున్నారు. లంచం పుచ్చుకొని తీర్పు తీర్చుదురు. వారి యాజకులు కూలికి బోధిస్తారు. మేము ఈరోజు వాక్యం చెప్పడానికి వస్తే మాకు ఎంత ఇస్తారు? ఒక ప్రసంగానికి 30,000, ఒక ప్రసంగానికి 50,000, ఒక ప్రసంగానికి 10,000. ఏసీ కార్లు, ఏసీ బుక్, రూమ్స్ బుక్ చేయాలి. ఇది కండిషన్స్. కూలికి బోధించేవారుగా ఉన్నారు. భ్రష్టమైన దేవుని యొక్క కార్యము చేస్తూ ఉన్నారు భ్రష్టత్వముతో, సమర్పణ లేని స్థితి. నీకు డబ్బు ఉంటే నువ్వు డబ్బు ఏసీ కారులో ప్రయాణం చేసి వెళ్ళు, ఉచితంగా ప్రకటించు, ఉచితంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించు. దేవునికి మహిమ కలుగునుగాక. కండిషన్స్, కండిషన్స్, డిమాండ్స్. ఒక్కొక్క ప్రసంగకునికి ఒక్కొక్క ప్రసంగకుని యొక్క కెపాసిటీని బట్టి ఆయనకి ఇవ్వవలసిన లంచము లేకపోతే కూలీ ఎంత ఇవ్వాలి అని గుర్తుపెట్టుకొని పిలుస్తూ ఉన్నారు. వారికి స్తోమత ఉంటేనే అటువంటి వారిని పిలుస్తూ ఉన్నారు. ఎంత సిగ్గుచేటు ఆలోచన చేద్దాము. ఏమంటున్నాడండి? వారి యాజకులు కూలికి బోధింతురు, ప్రవక్తలు ద్రవ్యము కొరకు సోది చెప్పుదురు. మీకు ఉద్యోగాలు వచ్చేస్తాయి, మీ పిల్లలకి జాబులు, మెరిట్ వచ్చేస్తుంది, స్టేట్ ర్యాంక్ వచ్చేస్తుంది, మీకు ఈ లాభము ఆ లాభము ఇది కాదు కలుగుతుంది అని చెప్పితే వారేం చేస్తారటండి? ప్రవక్తలు ద్రవ్యము కొరకు ఆశపడి చెప్పించుకుంటున్నారు, సోది చెప్పించుకుంటున్నారు ద్రవ్యము కొరకు. అయినను వారు యెహోవాను ఆధారము చేసుకొని యెహోవా మన మధ్య ఉన్నాడు కదా అంటున్నారు. ఏ కీడును మనకు రానేరదని అనుకుందరు. కీడు జరగనే జరగదు అని అనుకుంటూ ఉన్నారు. ఆలోచన చేద్దాం, ఎంత భ్రష్టత్వం అండి. కాబట్టి చేను దున్నబడినట్లు మిమ్మును బట్టి సియోను దున్నబడును. మిమ్మల్ని బట్టి సియోనుకు శ్రమ, సియోనులో ఉన్న ప్రజలకు శ్రమ, యెరూషలేములో ఉన్న వారికి శ్రమ, ఇశ్రాయేలు వారికి శ్రమ, ఇట్టి విశ్వాసులకి కూడా శ్రమ. ఇటువంటి నటన వేషధారణ జీవితము, లంచగొండి జీవితము. ఆలోచన చేద్దాము. మిమ్మును బట్టి సియోనును దున్నుతాను అంటున్నాడు దేవుడు. నేను చేను దున్నబడినట్లు మిమ్మును బట్టి సియోను దున్నబడును, యెరూషలేము రాళ్ల కుప్పలగును, మందిరము ఉన్న పర్వతము అరణ్యములో ఉన్న స్థలముల వలె అగును. ఎంత దుఃఖమండి! ఉన్నత స్థలమైన యెరూషలేము ప్రార్థనా మందిరం.
అది అరణ్యంలో ఉన్న స్థలం వలె అవుతుందంట, అనగా కూల్చబడుతుంది. దాని గోడలు, దాని రాళ్ళు, విలువైన సామాగ్రి అంతా కూడా దోచుకొని కూల్చివేయబోతున్నారు, కాల్చివేయబోతున్నారు. యెరూషలేము రాళ్ల కుప్ప అగును, రాళ్ల కుప్పలుగా మారిపోతుంది. ఎంత భ్రష్టత్వమో ఆలోచించేద్దాం. ఎవరిని బట్టి? యాజకులను బట్టి, ఎవరిని బట్టి? ప్రవక్తలను బట్టి, అధిపతులను బట్టి, రాజులను బట్టి ఆ యొక్క భూమికి శ్రమ, అక్కడున్న సామాన్య ప్రజలకు శ్రమ కలుగుతుంది. అయ్యో ఎంత వేదన, అయ్యో ఎంత వేదన. ఇప్పటికైనా మారు మనసు పొందరా? ఇప్పటికైనా భయము వణుకుతో దేవుని యొక్క వాక్యమును ప్రకటించరా? ఇంకా కూలికే, ఇంకా బేరమాడుతూ ఇది కావాలి అది కావాలి మీటింగ్కి వెళ్తే అనుకుంటూనే సాగిపోతారా? ఆలోచన చేద్దాం. దేవుడు దున్నబోతున్నాడు సీయోనును. దేవుడు నీ బ్రతుకును దున్నబోతున్నాడు. నీ చుట్టుపక్కలున్న నీ టెరిటరీస్ అన్నిటినీ కూడా దున్నుతాడు. జాగ్రత్త. ఆయన ముని కొరకు ముని నాగలి ముని కొనలకు ఎదురు తిరగకూడదు. ఆలోచన చేద్దాం. దేవుడు నీకు విలువైన పని ఇచ్చాడు. వినయముతో భయము వణుకుతో దేవుని యొక్క వాక్యము పరిచర్య చేయుటకు, సామాన్యులకు అందరికీ దేవుని యొక్క వాక్యం ప్రకటించి వారిని మంచి మార్గములో నడిపించవలసిన వాడువుగా ఉన్నావు, దానువుగా ఉన్నావు. కానీ స్వలాభ అపేక్షతో దేవుని యొక్క కార్యములను నీవు జోడించినప్పుడు దేవుడు నిన్ను దున్నబోతూ ఉన్నాడు. జాగ్రత్త సుమి. ఇది సమయము ప్రభు దగ్గర పరీక్ష చేసుకోవాల్సిన సమయం. అంత్య దినాల్లో ఉన్నాము. దేవుని యొక్క ఉగ్రత కుమ్మరించబడే దినాల్లో ఉన్నాము. ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయాలని కోరుకుందాం. దేవుని యొక్క వాక్యము విరివిగా కుమ్మరించబడాలి, ప్రకటించబడాలి అని అంటే నీవు కండిషన్స్ పెట్టుకుంటే కాదు. దేవుడు ఉచితమైన రక్షణ ఇచ్చారు. తన విలువగల ప్రాణమునే నీ కొరకు దారబోసి ఉంటున్నాడు. ప్రభు ఒక్క పైసా కూడా తీసుకోలేదు. ఒక్క చుక్క రక్తము కూడా తన కొరకు దాచుకోలేదు. అట్టి మహాప్రభు యొక్క త్యాగం ముందు నీ యొక్క దేవుని యొక్క వాక్య ప్రకటనలో కూలీ ఎంత ఇస్తారు, నాకేమిస్తారు, నా కండిషన్స్ ఇవి. ఇంకా మనము బుద్ధి తెచ్చుకోవాల్సిన కాలము ఆసన్నమైంది. దేవుడు దున్నబోతున్నాడు, జాగ్రత్త. ప్రభు ఈ వాక్యము ద్వారా మనల్ని బుద్ధి చెప్తున్నాడు, గద్దిస్తున్నాడు. జాగ్రత్త పడదాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.